మా ప్రిన్సిపల్పై నిందలు వేయకండి అమృతవల్లి మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినులు కదిరి శ్రీ సత్యసాయి జిల్లా పోలీసు ఉన్నతాధికారులు లోతుగా విచారణ చేయాలని డిమాండ్ ఫ్రీవెన్స్లో విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి ఎస్పీకు వినతి పత్రం తండ్రి కూతురు లాంటి అనుబంధాన్ని తప్పుదారి పట్టించారని ఆవేదన ప్రిన్సిపల్ వెంకటచలపతిపై పెట్టిన అక్రమ కేసును కొట్టివేయాలి రూమర్ సృష్టించిన జులయల్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ సరే మేడం రాకుండా ఆఫ్ కోసం ఆప్ ఆడాము సార్ ముందు చల్లడం జరిగింది సరదాగా ఆడుతున్నాం సార్ ఆడుతున్న సమయంలో వేరే సార్ గిట్టని వాళ్ళు కొంత ఏరియా వాళ్ళు మాకు తెలియకుండా ఆ వీడియో వన్ అవర్ ఆడితే వాళ్ళకి కావాల్సి వచ్చి మాట్లాడి

Justice. We want justice. We want justice. ఎస్కేఎల్ఎన్ఎస్ అమృత అది కాలేజ్ కదిరి నుంచి వచ్చాము ఇక్కడికి పుట్టపర్తి ఎస్పీ ఆఫీస్కి ఇక్కడ మా సార్ మీద అన్యాయంగా కేసు పెట్టారు ఇంకొకసారి ఎస్పీ మేడంకి రిక్వెస్ట్ చేస్తూ ఆ కేసు ఎంక్వైరీ చేసి నిజానిజాలు తెలుసుకొని మా సార్ మీద ఉన్న కేసుని కొట్టివేయాలని కోరుకుంటున్నాము మేడం చిక్ కదిరి అమృతవల్లి కాలేజ్ నుంచి వచ్చాము మా సార్ని అన్యాయంగా అరెస్ట్ చేసి రిమాయిండ్కి పంపించారు మాకు న్యాయం కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రోజు ఏం జరిగిందంటే మా మా సారు గవర్నమెంట్ హాలిడే ఇవ్వడంతో మా సార్ హాలిడే ఇవ్వాలి అనుకున్నారు సార్ కానీ మేము రిక్వెస్ట్ చేయడంతో ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కాబట్టి మేము రిక్వెస్ట్ చేయడంతో సార్ ఒప్పుకున్నారు పెట్టుకుందాం కాలేజ్ ఆ రోజు మార్నింగ్ సారు మేడం ఏమి ప్లంబింగ్ వర్క్ ఉంటే కాలేజ్లో చేసుకుంటా ఉంటే కానీ మేము లాక్కొని వచ్చాం సార్ని ఆడ ఆడటానికి లాక్డౌన్ వచ్చిన సమయంలో సరదాగా ఆడుకోవడం జరిగింది మేము సారు మేడం కూడా ఉన్నారు సార్ సార్ వైఫే అక్కడ మేడం ఆ మేడం కూడా ఉన్నారు సార్ అందరూ కలిసి సరదాగా ఆడుతున్న సమయంలో మాకు తెలియకుండా చుట్టుపక్కల వాళ్ళు మా వీడియో మా వీడియో తీశారు తీయడంతో ఆ వీడియోని వాళ్ళకు కావాల్సిన వీడియో మాత్రమే ఆ క్లిప్ని యాడ్ చేసి వైరల్ చేయడం జరిగింది దాంట్లో ఆ క్లిప్లో మా సార్ ఈ అమ్మాయి పట్టుకొని బురదలోకి వేయడం జరిగింది కానీ అక్కడ చూసిన విధంగా లేదు అక్కడ మా సార్ ఎలాంటి మాకు తెలుసు సార్ మా పేరెంట్స్ కానీ మా మేం కానీ ఇస్తే కంప్లైంట్ మాత్రమే యాక్షన్ తీసుకోవాల్సి కానీ అక్కడ ఎవరో ఎవరో కంప్లైంట్ ఇచ్చి మా ప్రమేయం లేకుండా మా వీడియోస్ తీసి వైరల్ చేసే హక్కు ఎవరిచ్చారు సార్ వాళ్ళకి అందులో మా సారు అలాంటి వాడు కాదు తండ్రికి కూతురికి ఉన్న బాండింగ్ మా సార్కి మాకు ఉంది ప్లీజ్ మా సార్కి కొట్టే కోరుతున్నాం మా సార్ ఆ ఉద్దేశంతో పట్టుకోలేదు మేము మా సార్తో క్యాజువల్గా అన్నాము మా మా తో మా సార్ ఒక తండ్రి లాగే చేశారు అయినా మేము గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది తెలియని వయసులో ఉన్నామా సార్ ఏమన్నా అంత చిన్న పిల్లలు ఏమి కాదు కదా మేము ఎక్కడ మేమందరం మేజర్సే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది తెలియకుండా ఎట్లుండం సార్ నన్ను కానీ మా సారు ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే పట్టుకున్నానని మా అక్క సీనర్ అక్క ఆ అక్క లెగ్స్ పట్టుకుని తీసుకెళ్ళి అక్కడ పడే సార్ అక్క సీనరక్క నా నాపైన బురద చెల్లారు ఆయన ఫస్ట్ మా సార్ మీద మేమే బుడ్ద చెల్లాము ఆ తర్వాతే సార్ మా పైన బుడ్ద చల్లడానికి వచ్చారు అంతేగాని సార్ దగ్గర ఏ బ్యాడ్ ఒపీనియన్ లేదు సార్ ప్లీజ్ సార్ సార్ కేసు కొట్టడానికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ మసాజ్ అనేది ఏం తప్పు లేదు సార్ తప్పు లేకోకుండా కూడా కావాల్సి ఇది కావాల్సి చేసిన కుట్ర సార్ ఇది వేరే వాళ్ళు చేసిండు కుట్రతో సహా మా పిల్లలు జీవితం యూజ్ చేసినారు సార్ వాళ్ళు ఇప్పుడు ఏదో హోలీ జరుపుకుంటారు జరుపుకున్నారు అది కావాల్సి చేసిన పని సార్ అది మా సార్ని విడుదల చేసిండు సార్ మా సార్ మిస్బిహేవ్ అంటున్నారు కదా మిస్బిహేవ్ చేసినట్టయితే మాకు కనీ మా పేరెంట్స్ కనీ కేసు పెడతారు కదా మాకి మా పేరెంట్స్కి ఎలాంటి ప్రాబ్లం లేనప్పుడు ఆ కాలనీ వాళ్ళకి ఏమవసరం అదే కాకుండా మేము హోలీ జరుకుంటున్న సమయంలో మాకు తెలియకుండా మా వితౌట్ పర్మిషన్తో ఆ వీడియో వైరల్ చేశారు ఇప్పుడు మా క్యారెక్టర్ మీద మా సార్ క్యారెక్టర్ మీద అందరికీ బ్యాడ్ ఒపీనియన్ వచ్చింది ఆ రైట్స్ వాళ్ళకి ఎవరిచ్చారు మేమందరం ఇక్కడికి వచ్చాం మా సార్ మీద మాకు న్యాయం జరగాలని మనం అందరం ఇక్కడికి వచ్చాం మా సార్కి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం